N I C dot in. ఈ సుప్రీంకోర్టు కూడా పెట్టచ్చు. ప్రవీణ్ పగడాల విషయంలో, రాహుల్ గాంధీ గారి విషయంలో ఈ వెంటనే చెప్పినట్లయితే క్రైస్తవ సమాజం ఏదైతే ఉందో, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవులు, భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు, తెలుగు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి దాడులు చేయడానికి సిద్ధపడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలకు సమాధానం చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి సుప్రీంకోర్టు మీరు ఎమ్మటే మేలు చేయాలి, లేకుంటే రాహుల్ గాంధీ కూడా మేలు చేయాలి. అక్కడ నుంచి స్పందిస్తే దేశంలో ఉన్నటువంటి అందరి ముఖాలు ఆగిపోయేటువంటి ఛాన్స్, అవకాశం ఉంటుంది. ఎందుకోసం అంటే గొప్ప సందేశం. ఎందుకంటే రాజకీయంగా ఉన్నటువంటి చాలా పలుకున్నటువంటి వ్యక్తి జీవి హర్ష కుమార్ గారు. ఎందుకంటే చాలా సందర్భాలు చూస్తాం మనం. అలాంటి వ్యక్తి ఎందుకోసం అంటే మనం కాపాడుకోవాలి. ఇవాళ అజయ్ బాబు గారు ఇక్కడ దగ్గర ఉండి కూడా మాతోని ట్వంటీ ఫోర్ బై సెవెన్ నన్ను కూడా తెలిసింది అజయ్ బాబు గారు జేబీ టీవీ అన్నా నువ్వు రావాలన్నా నీకు ఆహ్వానం ఉందన్నా అని నాకు మార్నింగ్ ఇప్పుడు నాకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా నాకు కాల్ చేస్తుంది. ఇప్పుడు నిరంతరం నేను మాట్లాడుతున్నా అజయ్ బాబు గారితో. ఎందుకు చెప్తున్నా అక్కడ ఏమో జరుగుతుందన్న సభ సక్సెస్ కావాలన్నా, సభ సక్సెస్ కావాలన్నా మనం నమ్ముకునే తెలుగు రాష్ట్రానికి ఎంతో మంది వచ్చారు. ఒక పిలుపు పిలవడంతోనే సోషల్ మీడియా మనం చెప్పడంతోనే వీళ్ళందరూ వచ్చారన్న ఎవరు కూడా మనం పర్టికులర్ గా డబ్బులు తీసుకోలేదు, డబ్బులు ఇచ్చి రమ్మని చెప్పలేదు, మనం సభ ఉందని చెప్పలేదు. సోషల్ మీడియాలో చెప్పడం అభినయ్ గారు, అజయ్ బాబు గారు తీసుకున్న నిర్ణయం సోషల్ మీడియా వల్ల వెయ్యిలాది మంది ఇక్కడ హరియాణ కళాభవన్లో వెయ్యిలాది మంది వచ్చారంటే ఇది చైతన్యం, ఇది కదా మన లీడర్. ఎవరో మామూలుగా ఎవరైనా కించపరుస్తున్నారని ఏదో బయటికి పోయి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా క్రైస్తవ సమాజాన్ని తప్పుదో పట్టించేటువంటి నాయకుడు అలాంటి పరిస్థితి ఉంటే అన్ననే కాల్ చేస్తున్నారు, అజయ్ బాబు గారే కాల్ చేస్తున్నారు. అన్న మాట్లాడడం మన మాటలు అన్న ప్రజలన్నా లైవ్ లో ఉన్న వల్ల మీ మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నా, మీరు ఏం చెప్పాలనుకుంటే చెప్పండి అన్న ప్లీజ్. ఎందుకోసం అంటే చాలా బాధపడుతున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి పోలీసులకు అందరూ తెలుసు, ఇక్కడ ఇంటెలిజెన్స్ వాళ్ళకి తెలిసిన మొత్తం చాలా మంది పోలీసులు ఉన్నారు. ఏ క్షణమైనా అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకోసం అంటే మార్నింగ్ ఎవరైతే మన కంప్లైంట్ ఇచ్చిండో వాళ్ళు కూడా పాస్టర్ బిషప్ అనేటువంటి నేపథ్యంలో బిషప్ అని ఆయన పోయి ఏసీపీ గారికి కంప్లైంట్ ఇచ్చాడు, డీసీపీ గారికి కంప్లైంట్ ఇచ్చాడు, డీజీపీ గారికి, సిపి గారికి అందరు కూడా కంప్లైంట్ ఇచ్చాడు. అజయ్ బాబు గారు వస్తే శాంతి భద్రతలు విరగ విఘాతం కలుగుతుంది. ఇక్కడ అభినయ్ గారు ఉన్నా కూడా వాళ్ళు మాట్లాడితే శాంతి భద్రతలు ఇబ్బంది కలుగుతుంది, మా మనోభావాలు దెబ్బతింటే ఏ క్షణమైనా వాళ్ళు ఈ సభ నడిపియద్దు, మీరు సభ రాదు చేసేదే వాళ్ళు, సభను చేసేదే ఈ సమ ఈ సమాజాన్ని ఒక్కడియాలని పరితపించి గత రెండు నెలల కంచె వాళ్ళు ఇబ్బంది పడి దీనికోసం సుమారుగా పదిహేను రోజుల కంచె నిద్రాహారాలు మాని వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ సమాజాన్ని ఒక్కరి ప్లాట్ఫామ్ ని తీసుకురావాలని కష్టపడ్డారు అభినయ్ గారు, అజయ్ బాబు గారు. ఇలా వాళ్ళు లేని సభ మనం చూస్తామా? వాళ్ళు లేని సభ మనం ఇక్కడ ఉన్నామా? లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రవీణ్ పగడాల అన్నగారు నిజంగానే చనిపోయి ఎక్కడున్నాడో కానీ అక్కడి నుంచి కూడా మన అందరిని చూస్తున్నాడు ఆయన.
చూడండి ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. ఈ రోజు ఉన్నటువంటి విబిఎస్ ఏదైతే చిన్న పిల్లలకు క్రైస్తవ ఏదైతే చిన్న చిన్న పిల్లలకు మనం సండే స్కూల్ చెప్తున్నటువంటి స్కూళ్ళలోకి వచ్చి కూడా వాళ్ళు చెప్పులు వేసుకొని షూలు వేసుకొని ఇష్టానుసారంగా బూతులు మాట్లాడుతున్నారు. ఎవరిచ్చారండి? ఆర్టికల్ నైన్టీన్ ఏ స్పష్టంగా చెప్తుంది, ఏ భావ ప్రకటన స్వేచ్ఛ అయితే, ఏ భారత రాజ్యాంగం అయితే అంబేద్కర్ రాజ్యాంగం రాసింది ఏ విధంగా ఇచ్చిందో మనకు ఆ రాజ్యాంగ హక్కులను కాలరాస్తున్నారు ఈ రోజు క్రైస్తవ సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని. ఎడిపోతున్నాం మనం, ఏం మాట్లాడుతున్నాం, ఎందుకోసం మాట్లాడలేకపోతున్నాం? ఇక్కడ ఉన్నటువంటి సుమారుగా రెండు మూడు వేల మంది ఉన్నారు. మన అందరం స్వచ్ఛందంగా వచ్చింది. మీ అందరు ఎక్కడి నుంచి? తెలుగు రాష్ట్రాల నుంచి. మీకు ఎవరైనా డబ్బులు ఇచ్చారా? అజయ్ బాబు అన్న, అభినయ్ అన్న డబ్బులు ఇచ్చారా మీకు? ఎవరన్నా మీకు ఫోన్ చేసి రమ్మన్నారా? మీకు ఎవరన్నా ఫోన్ కాదు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కానీ మీరు పర్టికులర్ ఇక్కడ రాండి మన సభ చేద్దామని చెప్పింది ఎవరైనా? మీరందరూ ఎట్లా వచ్చిళ్ళు? స్వచ్ఛందంగా వచ్చిళ్ళు. ఇవాళ చాలా మంది అల్లరి ముఖాలు ఇవాళ ఇష్టానుసారంగా అభినయ్ గారిని, అజయ్ బాబు గారిని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో. ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. ఎవరన్నా అరే అంటేనే మనం పడలేం, ఒరే అంటేనే పడలేం మనం. ఈ రోజు వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. మన తల్లి మీద తిడుతున్నారు, చెల్లె మీద తిడుతున్నారు, భార్య మీద తిడుతున్నారు, బా పిల్లల మీద తిడుతున్నారు, అందరి మీద తిడుతున్నారు. ఎవరిచ్చారండి అంత? ఎందుకోసం అండి అంత మనం చేసేది? సంఘటితం కాకపోతే ఇవాళ అల్లరి ముఖాలు వందలాదిగా మాట్లాడతారు, వేలాదిగా మాట్లాడతారు. ఇష్టానుసారంగా బైబిల్ పట్టుకున్నటువంటి ఏ ఆడపిల్లనైనా ఏ అబ్బాయినైనా ఎవరైనా క్రైస్తవ సమాజాన్ని ఇష్టానుసారంగా ఇబ్బందుల గురి అని సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే నేను ఒక టీవీ ఛానల్ ఓనర్ని, నాకు తెలుసు ఏ విధంగా ఉంటుందో. నేను నిత్యం లేస్తే ఐఏఎస్ ఐపీఎస్లతోనే ఉంటాను, నిత్యం లేస్తే ఐఏఎస్ ఐపీఎస్లతోనే నా సాహసం ఉంటది. ఎందుకంటే ఈ బాధని మీరు చెప్పుకోకపోతే ఇబ్బంది. చాలా మంది భక్తులు ఉన్నారు. ఒక పక్కన భయంకరమైనటువంటి దాడులు. అజయ్ బాబు అన్న పాపం ఇప్పుడే మన దగ్గర ఉన్నాడు, ఎప్పుడు వచ్చినా కూడా పోలీసు వాళ్ళు తీసుకుని వెళ్దాం రెడీగా ఉన్నారు. మళ్ళా కోర్టులు కూడా సెలవులు. ఆయన ఎంత ఇబ్బంది పడ్డాడో ప్రవీణ్ పగడాల అన్న విషయంలో తీసుకుపోయి ఆయన గుండు కొట్టించి ఎంత అవమానాలు చేసిందో, ఎంత ఇబ్బందులకు గురి చేసిందో ఆయన మాట్లాడిన వీడియోలు మనందరికీ తెలుసు. ఈ రోజు కూడా అంత పెద్ద కుట్ర చేస్తున్నా ఆయన ఉగ్రవాద ఏమన్నా, లేకపోతే కాశ్మీర్లో ఏమైనా బాంబులు వేసిండా, కాశ్మీర్లో ఏమైనా ఎన్కౌంటర్ చేసిండా, ఏం చేశాడు ఆయన, ఏం జరుగుతుంది అసలు? ఇవన్నీ మనం తెలుసుకోకపోతే చాలా చాలా మనం నష్టపోతాం. దయచేసి ఇంకా చాలా మంది మాట్లాడటం మాట్లాడద్దు. ఎందుకంటే హర్ష కుమార్ సార్ చెప్పింది కాబట్టి mail I D, Rahul Gandhi mail I D ఉన్నటువంటి సుప్రీంకోర్టు మెయిల్ ఐడి కోసం నేను వెంటనే మీకు మేము ఎప్పుడో రాశాము. సారు సోనియా గాంధీ గారికి రాసిన తర్వాత నిరంతరం లైవ్ లో మాట్లాడను కాబట్టి అది చెప్తున్నాం. ఇంకా చాలా మంది మాట్లాడుతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. చాలా మంది భక్తులు ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దండి. ఇక్కడ ఇక్కడనే మర్చిపోండి, యూనిటీగా మాత్రం ఉండాలి.